మా ధన్విక చూడండి, బ్యాగులో కూర్చున్న ధన్విక. ఏ ధన్విక, ఎక్కడ కూర్చున్నావు? చిట్టల్లి, చిన్నారి, చిన్నారి, ఎక్కడ కూర్చున్నావు? బ్యాగులో కూర్చున్నావా? బాగుందా బ్యాగు? ఓయ్, బ్యాగ్ కొనుక్కొచ్చుకున్నా కూర్చోనికి? మస్తుంది కదా ధన్విక? ఏ చిట్టి తల్లి, స్కూల్కి వెళ్ళిపోతావు ఇట్లనే. మీ అన్న బ్యాగులో కూర్చొని పోయిగా, అన్నకి మెడగేసుకొని స్కూల్కి వెళ్ళిపో అన్నం బడి, ఓకేనా?
బాగా బాగుందా? బాగా.
మంచిగా ఉందా?
Feeling comfort.
ఏడ కూర్చున్నావు? బ్యాగులో కూర్చున్నావా? మంచిగా ఉందా? ఆ? ఈ భుజం మీద వేసుకో అనేటోళ్ళకి ఇట్లనే నిలబెట్టమంటారు కదా, ఇది మంచి సెట్ అవుతుంది. భుజం మీద వేసుకో, ఇట్లే నిలబెట్టంటారు, అడ్డంలో వర్గము అది ఇది అంటారు కదా, వాళ్ళకి ఈ బ్యాగ్ మస్తు సెట్ అవుతుంది. మా ధన్వికను నేను ఈ వీడియో, ఈరోజు బర్త్డే అనమాట, 5 నెలల నెల బర్త్డే మా ధన్వికది. బర్త్డే రోజు ఈ బ్యాగ్ కొనుక్కొచ్చుకుంది. <laughs> 5వ నెలల ఓయ్, 5 కంప్లీట్ అయిపోతాయి అనమాట ఈరోజు. రేపు 6లకు వస్తుంది అనమాట. బ్యాగ్ తెచ్చుకుంది 5వ నెల. ఓకే, నేను ఇవాళ 2024 ఆగస్టు 5న ఈ వీడియో తీశాను అనమాట.